హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి బ్రేక్ఫాస్ట్ అండి. కరకరలాడే బ్రేక్ఫాస్ట్ అయితే నేను తయారు చేశానండి. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే నేను ఈ బ్రేక్ఫాస్ట్ని అయితే తయారు చేశాను. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. నేను ఏమేమి చే వేసి చేశానో ఇప్పుడు ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. చూడండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో రెండు టమాటాలని సన్నగా కట్ చేసి వేసేసుకుందాము. రెండు పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకుందాము. అలాగే కరివేపాకుని కూడా వేసుకుందాము. వేసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకుందామండి. ఏ ఎలాంటి నీళ్లు కూడా పోయనవసరం లేదు. మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక బౌల్ తీసుకొని అటుకులు తీసుకుందామండి. నేను ఈ అటుకుల్ని నానబెట్టలేదండి, పొడి అటుకుల్ని వేసుకుంటున్నాను. ఆ అటుకుల్లో ఈ టమాటాల పేస్ట్ అయితే వేసేసుకుందాము. వేసుకొని మొత్తం కలిసేటట్టుగా కలుపుకుందామండి. ఈ అటుకులు పొడి అటుకులు వేస్తే చాలా క్రిస్పీగా ఉంటాయండి. అందుకని నేను నానబెట్టకుండా పొడి అటుకులే వేశాను. అలా కలుపుకున్న మిశ్రమాన్ని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాము. అటుకుల్ని చూడండి, టమాటా పేస్ట్లో చక్కగా నానిపోయినాయి. తర్వాత నేను పచ్చి బంగాళదుంప ఒక చిన్న దుంపని తీసుకొని తురిమి వేసుకుంటున్నానండి. మీరు ఉడకపెట్టి అయినా కూడా వేసుకోవచ్చు. తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు కూడా వేసేసుకుందాము. వేసుకొని కలుపుకుందామండి. తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాము. ఒక టేబుల్ స్పూను వాము వేసుకుందాము. వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుందాము. మొత్తం కలిసేటట్టుగా కలుపుకుందామండి. నేను పచ్చి బంగాళాదుంప తురుమును వేసుకున్నానండి. మీరు ఉడకపెట్టి అయినా వేసుకోవచ్చు. ఒక స్పూను తెల్ల నువ్వులండి. తెల్ల నువ్వులు లేకపోతే నల్ల నువ్వులైనా వేసుకోవచ్చు. చాట్ మసాలా అర టీ స్పూన్ వేసుకుందాము. వేసుకొని మొత్తం కలిసేటట్టుగా చక్కగా కలుపుకుందామండి. చూడండి, ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి వేసుకుందామండి. రెండు టేబుల్ స్పూన్లు బొంబాయి రవ్వ, సూజీ, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాము. ఒక అర టీ స్పూన్ వాము, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, కలర్కి కొద్దిగా పసుపు వేసుకుందామండి. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ కూడా వేసుకుందాము. చక్కగా కలుపుకుందామండి. కలుపుకొని చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకుందాము. కొద్దిగా వాటర్ పోసుకుంటూ, ఒకేసారి వాటర్ పోయకండి, మరీ జారుడుగా అయిపోతుంది. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకుందాము. చూడండి, ఈ విధంగా గట్టిగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇలా ఉండాలండి, మరీ పలసగా ఉండకూడదు. ఇలా గట్టిగా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక బౌల్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్లు వరిపిండి వేసుకుందామండి, బియ్యపిండి, కొద్ది కొత్తిమీర కూడా వేసుకుందాము. రుచికి సరిపడినంత సాల్టు, ఒక స్పూను నువ్వులండి, తెల్ల నువ్వులు వేసుకొని కొద్దిగా కలర్ కోసం పసుపు వేసుకుందామండి. వాటర్ పోసుకొని ఉండలు లేకుండా పలసగా కలుపుకుందాము. ఇంకొద్ది వాటర్ పోసుకొని పలసగా కలుపుకోండి. చూడండి, మరీ గట్టిగా కాకుండా ఇలా పలసగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత మనము కలుపుకున్న పిండిని చూడండి ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. ఒక పెద్ద ఉండ, రెండు చిన్న ఉండలుగా చేసుకుందామండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వారైతే లైక్ కూడా చేయండి. తర్వాత చపాతీలాగా ఇలాగా చేసుకుందాము. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి ఈ బ్రేక్ఫాస్ట్ అయితే మాత్రం. మీరు పిల్లలకి చేసి పెట్టండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రోజు మనము ఇలా పిల్లలకి చేసి పెట్టండి, స్కూల్కైనా వేసి వచ్చండి. చపాతీని అయితే ఇలా తయారు చేసుకోవాలి. చూడండి, మూడింటిని కూడా అలాగే మనము చేసుకుందాము. తర్వాత ఇలా చపాతీని తీసుకొని మనము కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఈ చపాతీ మీద ఇలా పలసగా వేసుకోండి. మళ్ళీ మరీ లావుగా కాకుండా ఇలా పలసగా చపాతీ మొత్తం అప్లై చేయండి.
మనము పొడి అటుకులు వేసాం కదండి, చాలా క్రిస్పీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. బంగాళాదుంప తురుము కూడా వేసాము. పచ్చి బంగాళాదుంప మీరు ఉడకపెట్టైనా వేసుకోవచ్చు. ఇలా చేసిన తర్వాత ఇంకొక చపాతీని కూడా వేసేసుకుందాము. మిగిలిన మిశ్రమాన్ని కూడా ఇలాగే అప్లై చేద్దామండి. చపాతీ మొత్తం వచ్చేటట్టుగా ఇలా అప్లై చేసుకోండి. చేసుకున్న తర్వాత చపాతీని అయితే వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత మనము చూడండి ఎంత చక్కగా వచ్చిందో. తర్వాత మనము ఇలా హోల్డ్ చేసుకుందామండి. ఎలాంటి వాటర్ కూడా రాయనవసరం లేదండి, చక్కగా హోల్డ్ అయిపోతుంది. హోల్డ్ చేసేసుకుందాము నాలుగు పక్కల. చూడండి, ఇలాగా హోల్డ్ చేసేసుకుందాము. ఈ బ్రేక్ఫాస్ట్ అయితే మాత్రం నెల వరకు నిల్వ ఉంటుందండి. నేను చేసే విధంగా చేసుకోండి, నెల వరకు డీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. పైగా వర్షాలు కూడా పడుతున్నాయి కదండి, మనకు మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి ఫ్రై చేసుకోవచ్చండి. కరకరలాడే బ్రేక్ఫాస్ట్ అండి, చాలా రుచిగా ఉంటుంది. చూడండి, ఇలా హోల్డ్ చేసిన తర్వాత పక్కన పెట్టేసుకుందాము. ఒక ప్లేట్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. వేసుకొని ప్లేట్ మొత్తం ఇలా అప్లై చేయండి. నేను చూపించిన విధంగా చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ బ్రేక్ఫాస్ట్ అయితే మాత్రం. మనము హోల్డ్ చేసుకున్న చపాతీని ఈ ప్లేట్ మీద అయితే పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించేసి కళాయి పెట్టేసుకొని వాటర్ బాగా మరి మరిగించుకుందామండి. తర్వాత ఈ ప్లేట్ని స్టీమ్ చేసుకుందాము. పెట్టేసి ఈ చపాతీని అయితే స్టీమ్ చేసేసుకుందాము ఒక పది నిమిషాలు. చూడండి, చక్కగా స్టీమ్ అయిపోయింది. చల్లారిన తర్వాత మనకు కావాల్సిన విధంగా కట్ చేసేసుకుందామండి.
ఇలా కట్ చేసేసుకుందాము. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇలాగే మనము డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల వరకు నిల్వ ఉంటాయండి. ఒక బాక్స్లో వేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే నెల వరకు నిల్వ ఉంటాయి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి ఫ్రై చేసుకోవచ్చండి. కరకరలాడే బ్రేక్ఫాస్ట్ అండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. రెండు టమాటాలు ఒక కప్పు గోధుమ పిండితో మనము ఇలా తయారు చేసుకోవచ్చు. తర్వాత మనము కలిపి పెట్టుకున్న బియ్యపిండి మిశ్రమాన్ని ఒక పెద్ద బౌల్లో వేసానండి. మనము కట్ చేసుకున్న ముక్కలని ఇలా ఈ పిండిలో ఇలా కలుపుకొని చూడండి, ఇలా కలుపుకొని తర్వాత నేను కళాయి పెట్టేసి ఆయిల్ వేడి చేసుకున్నానండి. వేడి చేసిన ఆయిల్లో ఇలా వేసేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత సిమ్ములో పెట్టుకోవాలండి. సిమ్ములో పెట్టుకొని రెండు పక్కల గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకుందాము. ఈ బ్రేక్ఫాస్ట్ అయితే మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయిపోయినాయో. ఇలా రెండు పక్కల ఫ్రై చేసుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి అయితే మనము తీసేసుకుందామండి. మిగిలిన మొత్తం అలాగే ఫ్రై చేసుకుందాము. చూడండి ఎంత చక్కగా క్రిస్పీగా ఉన్నాయో. ఇవి సాస్లో తింటే చాలా బాగుంటాయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.